గచ్చిబౌలిలోని ట్రాఫిక్ డీసీపీ కార్యాలయంలో traffic D C P D V Srinivasarao I P S, A D C P Srinivasa Reddy, A D C P Venugopal Reddy నేతృత్వంలో గురువారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సమావేశంలో డీసీపీ డివి శ్రీనివాసరావు మాట్లాడుతూ సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రోజురోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకుని కొన్ని నిబంధనలను అమలు చేయటం జరుగుతుందని పోలీస్ అధికారులు పేర్కొన్నారు. Heavy vehicles, medium motor vehicles, D C Ms, water tankers, J C B, tractor వాహనాలు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం పదకొండు గంటల ముప్పై నిమిషాలు, ఉదయం నాలుగు గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం వరకు రోడ్లపై నిషేధించడం జరిగిందని పోలీసులు వెల్లడించారు.
మన రోడ్లపైకి ప్రవేశం లేదు. దాంతోపాటు కన్స్ట్రక్షన్ మెటీరియల్ తరలిస్తుంటారు కొన్ని వెహికల్స్, లారీస్ ఇట్లాంటివి కన్స్ట్రక్షన్ మెటీరియల్ తరలించే వెహికల్స్ కూడా వాటికి కూడా కంప్లీట్గా సిక్స్ ఏఎం నుంచి టెన్ థర్టీ పిఎం వరకు ఎవ్రీడే ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా సిక్స్ పిఎం నుంచి టెన్ థర్టీ వరకు ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశం లేదు. సో అయినప్పటికీ కూడా చాలామంది తెలియక ప్రవేశిస్తున్నారు. కానీ ఇటు చేసిన వారి పైగా మనం చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇట్లా నో ఎంట్రీలో రిస్ట్రిక్టెడ్ టైమింగ్స్లో మన నగరంలో కానీ మన సైబరాబాద్ రోడ్లపైకి ప్రవేశించినట్లయితే ప్రవేశించినట్లయితే వాళ్ళకి ఫస్ట్ టైం అయితే వాళ్ళకు అపరాధ రుసుము పడుతుంది. రెండోసారి అయితే వాళ్ళు వెహికల్ సీజ్ చేసి ఆర్టీఏకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఇంకొక నిబంధన ఏంటంటే అన్ని ఫ్లైఓవర్ల పైన అన్ని ఫ్లైఓవర్స్ మన సైబరాబాద్ లిమిట్స్లో ఉన్న అన్ని ఫ్లైఓవర్ల పైన ఈ ఇవి మన కమర్షియల్ వెహికల్స్, అలాగే స్లో మూవింగ్ వెహికల్స్, ఈ ట్రాక్టర్స్ వీటి కూడా ప్రవేశం లేదు. వాళ్ళు ఏమైనా పోవాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో పక్కన ఉన్న సర్వీస్ రోడ్డు నుంచి పోవాలి. దాని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఫ్లైఓవర్ ఇవ్వడానికి అనుమతి లేదు. అట్లా కమర్షియల్ వెహికల్స్ కానీ అలాగే హెవీ వెహికల్స్ కానీ ఫ్లైఓవర్స్ పైకి వస్తే కూడా వాళ్ళపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ ఉంది నిబంధన, కానీ ఎవరు పాటించడం లేదు. సో మరొకసారి గుర్తు చేద్దామని మనం చేయడం జరిగింది. దీంతోపాటు మనకు రీసెంట్గా వచ్చిన కొన్ని మాల్స్ వీటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాల్ ఉందనుకోండి, దానికి ఏంది ఒక ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి పార్కింగ్, ఫైవ్ హండ్రెడ్ వెహికల్స్ పడతాయి, ఫోర్ వీలర్స్, అలాగే థౌసండ్ టూ వీలర్స్ పడతాయి. అలాంటి పార్కింగ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటే వాళ్ళకి ఒకటేసారి థౌసండ్ అలా టెన్ థౌసండ్ వస్తున్నాయి వెహికల్స్, టెన్ థౌసండ్ వస్తున్నాయి. సో that ఐదు వందల పార్కింగ్ ప్లేస్ నిండిపోగానే మిగతా రోడ్స్ అన్ని మిగతా వెహికల్స్ రోడ్డు పైకి వచ్చేస్తున్నాయి. రోడ్ల పైన మన క్యారేజ్ ఎక్కడంతో అంటే రోడ్డు పైన ఉండే రోడ్డు పైకి పెడుతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ముఖ్యంగా వీకెండ్స్లో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అటువంటి వాటిని కూడా మనం సైబరాబాద్లో చాలా మంది చాలా అట్లాంటి ఎస్టాబ్లిష్మెంట్ను మనం గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా నోటీస్.